అప్పుడు నేను ఆంధ్ర ఇన్స్టిట్యూట్లో చదువుతున్నప్పుడు, నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు బ్యాంక్ వెళ్తున్నాను. అంటే మాకు శాలరీ పడుతుంటుంది కదా, పడినప్పుడు బ్యాంక్ అప్పుడు ఇప్పుడులాగా ఫోన్ పేలు అవి లేవు. అప్పుడు మనం విత్డ్రా రాసుకుని శాలరీ తీసుకోవాలి, లేకపోతే చెక్ చేసుకోవాలన్నా అలా చేసుకోవడం. ఒక అమ్మాయి ఎప్పుడు చూసినా మూల కూర్చునేది అనమాట. నేను చాలాసార్లు వెళ్ళేవాడిని, నాలుగైదు సార్లు అలాగా. ఆ అమ్మాయి పని ఏంటి, బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత ఉద్యోగం రాలేదు. ఇంకా ఉద్యోగం రాకపోతే కొన్నాళ్ళు ఏం చేసిందంటే బ్యాంక్ దగ్గర కూర్చుని, ఎవరైనా చదువుకున్న అమ్మాయిలు ఉంటారు కదా, చదువుకున్న మహిళలు ఉంటారు కదా, వాళ్ళు బ్యాంక్ వస్తారు కదా, మళ్ళీ వేలు ముద్ర వేస్తుంటారు. కానీ వాళ్ళ ఫామ్ ఎలా పూర్తి చేయాలో తెలియదు కదా వాళ్ళకి, ఎంత డబ్బులు వేస్తున్నారో తెలియదు. అదేం చేసేది, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళేవారు అనమాట. ఆ అమ్మాయి చెప్పింది, బ్యాంక్ వాళ్ళతో చెప్పిందంటే నేను కూర్చుంటానండి, పర్వాలేదంటే పర్వాలేదు, దాని ఏముంది, నువ్వు సేవ చేస్తానంటే తప్పే ఉంది, సహాయం చేస్తానంటే అని వాళ్ళు ఒక కుర్చీ వేశారు అక్కడ, ఒక చిన్న బల్ల వేశారు. అంటే ఫ్రీగానే చేస్తుంది కదా అమ్మాయి, జీతం తీసుకుంటారు కదా. ఆ అమ్మాయి పని ఏంటి, వచ్చిన వెంటనే ఎవరో వచ్చింది, వెయ్యి రూపాయలు రాయమ్మా, అది అకౌంట్ నెంబర్ అంతా, ఈ పాస్బుక్ ఎక్కడ ఏడు మొదలు పెట్టాలి, మళ్ళీ వెనకాల సంతకం పెట్టి ఉంటారు కదా, మళ్ళీ వెయ్యి రూపాయలు కరెక్టా లేదా అన్నది చూసుకుంటాం. ఇదే పని మాట. అమ్మాయి ఒకసారి అడిగాను, ఏమ్మా అంటే ఏంటంటే అంటే దీంట్లో ఏమన్నా జాయిన్ అయ్యావా, వాలంటీర్ కింద ఏమైనా ఇచ్చారా పోస్ట్ అంటే, కాదండి, నాకు బీటెక్ అయిన తర్వాత వచ్చిన ఆలోచన, నేనేమో కొంతమంది డబ్బులు ఇవ్వలేను పూర్తిగా, మా కుటుంబం అంతా ఆర్థిక పరిస్థితి బాగాలేదు. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, చదువురాని మహిళలు ఎవరంటే వాళ్ళ బ్యాంక్ డబ్బు, వాళ్ళు తీసుకున్న డబ్బు వాళ్ళ అర్థంగా వెయ్యి రూపాయలు తీసుకుంటే వెయ్యి రూపాయలు కూడా పూర్తిగా వాళ్ళకి వెళ్ళాలి అంటే ఆ అమ్మాయి, చిన్న అమ్మాయికి, ఇరవై ఏళ్ళ అమ్మాయికి వచ్చిన ఆలోచన. అంటే సహాయం చేయడం అనేది ఏంటంటే ఒక లక్ష రూపాయలు వెయ్యి రూపాయలు ఇద్దాం, లేదా వెయ్యి- పది లక్షలు ఇద్దాం కాదు. ఒక ఆలోచన ఏం చేసిందంటే, నేను నా నాకు వచ్చిన జ్ఞానాన్ని ఏం చేస్తానంటే సహాయం రూపంలో కూడా చెయ్యాలి. అలాగే.